శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా హస్తకళామేళా ప్రదర్శన మరియు అమ్మకాలు స్థలం శివశక్తి కళ్యాణ మండపం తిరుపతి చేనేత ఉత్పత్తులు పోచంపల్లి సారీస్ మంగళగిరి సారీస్ జైపూర్ బెడ్షీట్స్ మరియు మొదలైన వస్తువులు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం పైల దగ్ధం కేసులో మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాసా ఇంటిని పోలీసులు అధికారులు క్షుణ్ణంగా పరిశీలించారు అనంతరం మాజీ ఎమ్మెల్యే మీడియా సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా పనిచేసిన ఐదేళ్ల కాలంలో అవినీతి మరక అంటుకోకుండా మదనపల్లి అభివృద్ధికి కట్టుబడి ఉన్నానని గుర్తు చేశారు ఒకవేళ తాను తప్పు చేస్తే శిక్షకు సిద్ధంగా ఉంటానని ప్రకటించారు గతంలో ఎలాంటి భూ కబ్జాలకు తాపివ్వలేదు కాబట్టి ఈ రోజు తాను ఎంతటి మానసిక ప్రశాంతలో ఉన్నానని అధికారుల తనిఖీలో వారికి ఎటువంటి పత్రాలు లభించలేదని తెలిపారు ఒకవేళ తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అవినీతికి ఊతం అందించి ఉంటే దోషులుగా చాలా మంది చేరేవారని స్పష్టం చేశారు అన్ని డిపార్ట్మెంట్లు పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ శాఖ డిపార్ట్మెంట్ అందరూ కూడా అన్ని రకాలుగా ఎంక్వైరీ చేయడం జరిగింది దీనికి డీజీపీ గారు కూడా వచ్చారు సిఎస్ గారు కూడా వచ్చారు అందరు వచ్చారు ఏదైతే నేను రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు శాసనసభ్యుడుగా ఉన్నానో అప్పుడు ఏమన్నా జరిగినాయా అనే ఒక అనుమాన దీనితో ఈరోజు మా ఇల్లు సర్చ్ చేయడం జరిగింది మల్లికార్జున గుప్తా సిఏ గారి ఆధ్వర్యంలో దరిదాపు నాలుగు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు కూడా నాలుగు గంటలు నాలుగు గంటల వరకు జరగడం జరిగింది ఎక్కడ కూడా ఏది కూడా దొరకలేదు అన్ని ఇల్లు తనిఖీ చేయడం జరిగింది బీరువాలు తనిఖీ చేయడం జరిగింది మంచాల కింద తనిఖీలు చేయడం జరిగింది అన్ని రకాలుగా తనిఖీ చేసినా కూడా వాళ్ళు ఎక్కడ కూడా ఏ ఆధారం కూడా దొరకలేదని చెప్పి మీ శుభాముఖంగా తెలియజేసుకుంటున్నాను మీ అందరు తెలిసిందే ఎవరైతే ఇప్పుడు అన్ని ఛానల్స్ ఎల్లో మీడియాస్ అందరూ ఉన్నారో గత ఐదు సంవత్సరాలు నేను శాసనసభ్యుడిగా పనిచేశాను నేను ఎలాంటి రాజకీయంగా చే చేశాను నేను ఏం చేశాను అనేది మీ అందరు తెలిసిందే ఒక తెల్ల కాగితం మాదిరిగా నేను ఎక్కడ కూడా కానీ భూమి కబ్జాలు కానీ కరప్షన్ కానీ ఏది లేకుండా చేసిన వ్యక్తి ఈరోజు వాళ్ళు వచ్చి మా ఇంటికి తనిఖీ చేస్తామంటే నేను నిన్న బెంగళూరు పోయినాను శనివారం అనే రోజు నిన్న రాత్రి నాకు గంటల గంటలప్పుడు ఫోన్ చేసి మాకు ఏదో కొంతమంది దగ్గర నుంచి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్ మీరు కూడా ట్వంటీ టీ ఏ కింద ఏదో చేశారని చెప్పి రికమెండ్ చేశారు మీ ప్రాపర్టీలు కూడా ఉన్నాయని చెప్పి టూ టౌన్ సిఏ గారు చెప్పడం జరిగింది దాని తర్వాత నేను డిఎస్పీ గారు కూడా మాట్లాడి ఎస్పీ గారితో మాట్లాడి నాకు ఒక రోజు టైం ఇచ్చా ఇల్లు ఎట్లా లాక్ ఉంది మీరు వచ్చిన తర్వాతే మీ సమక్షంలో లాక్ ఓపెన్ చేసి చేస్తామని వాళ్ళు ఇక్కడే ఒక ఎస్ఐ గారిని కూడా నలుగురు కానిస్టేబుల్ పెట్టారు నేను మూడున్నర గంటకు నాలుగు గంటకు దాదాపు ఆ టైంకి వచ్చిన తర్వాత నేనే ఇల్లు తాళాలు ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళు పూర్తిగా అన్ని రకాలుగా తనిఖీ చేయడం జరిగింది ఈవెన్ దో సోఫాలు కూడా వదలలేదు సోఫాల కింద కూడా తనిఖీ చేయడం జరిగింది మీ అందరికి ఒకటే ఎక్కువేది ఏమంటే ఎవరైతే ఇక్కడ మీడియా మిత్రులు ఉన్నారో వాస్తవం అవాస్తవం ఏముంది నిజం ఏది అబద్ధం ఏమి నీతి నిజాయితీకి ఏమనేది మీరు ముందుకు తీసుకొని పోయే కార్యక్రమం మీ చేతిలో ఉంది కాబట్టి గత ఐదు సంవత్సరాలు నేను పనిచేసింది ఇప్పుడు ఎవరో కొంతమంది ఆరోపణలు నా పైన చెప్పి తనిఖీ చేయడం జరిగింది దానికి ఎలాంటి అభ్యంతరం కానీ ఎలాంటి బాధ కానీ నాకు లేదు ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలు నన్ను ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా తీర్పిచ్చారు కాబట్టి దానికోసం వాళ్ళు వచ్చి తీసుకోవడం జరిగింది ఖచ్చితంగా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి ఏదైతే ఈ మంచి పరిణామం ప్రజల ముందుకు తీసుకొని పోవాలని చెప్పి నేను అందరికీ మా అన్నలు కానీ మా తమ్ముళ్ళు కానీ నేను కోరడం జరుగుతాను ఎక్కడ కూడా తప్పు చేయని వ్యక్తి నేను ఎక్కడ కూడా కబ్జాలకు కానీ ఎక్కడ కూడా ఈవెన్ దో ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అవినీతి కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఏదైనా తప్పు పనులు చేస్తా ఉన్నా కూడా నేను అట్టుబడి దానికి చేయని వ్యక్తి కాబట్టి నేను ఈరోజు ప్రజల ముందుకి తలకాయ ఎత్తుకొని తిరిగే విధానంగా నేను శాసనసభ్యుడిగా పనిచేసినాను కాబట్టి ఆ గర్వం నాలో ఎప్పుడు ఉంటుందని చెప్పి నేను తెలియదు ప్రజలు తీర్పిచ్చేది మంచి చేసేదానికి ప్రజాస్వామ్యంలో ఒక శాసనసభుడు ఎన్నుకునేది ఒక నాయకుడు ఎన్నుకునేదానికి మంచి చేసేది కానీ దానికోసం కానీ దోచేసి అక్రమాలు చేసేస్తే ఈరోజు నేను కూడా చేసి ఉంటే ఖచ్చితంగా నాపైన చర్యలు తీసుకునే కార్యక్రమం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మీ అందరూ కూడా మరొకసారి నేను కోరేది ఏమంటే మంచి ఏది చెడు ఏది వాస్తవమే అవాస్తమే అనేది మీరు ప్రజల ముందుకు తీసుకొని పోవాలని చెప్పి తెలియజేసుకుని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏమన్నా అవకతవకలు జరిగిందా కూడా నేను శాసనసభ్యుడు వండి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినా కూడా నేను క్షమించే లేదని చెప్పి ఎన్నో సార్లు మీడియా ముందు కొంచెం నేత్ర ఎక్కడు కూడా క్షమించేది ఉండదు ఎక్కడ కూడా వాళ్ళు ముందుకు తీసుకొని పోయి సపోర్ట్ చేసే పని ఉండదు అని చెప్పి మీ అందరూ కూడా చెప్పారు ఇప్పుడు ఇదే మాట చెప్తున్నాను ఎప్పుడు కూడా నా దృష్టికి వస్తే ఒక మంచి పరిపాలన వల్ల ఒక ముందస్తు ఆలోచన ఇచ్చి ప్రజలకు మంచి జరిగే కార్యక్రమం చేయాలని చెప్పి ఆలోచన తప్ప వేరే ఆలోచన ఎప్పుడు ఉండదని చెప్పి